Have you distributed?
No, sir.
Not
ये हमारा special council EVM plus sensor plus green field है सर। उस तरफ हमने रखा जनरल काउंटर, जिसमें जनरल मटेरियल होगा। प्रोटोकॉल ये है कि पहले तीनों टीम फॉर्मेशन हो जाएगा, वो हो चुका है 90%। 10% जो लोग हैं उनको धमका के बुला रहे हैं, यार इधर से बात करेंगे। बाकी उसके बाद लंच करके यहाँ पर स्टार्ट करेंगे 10 मिनट का counter. So that is from then there to protocol mostly it is working fine होगा। We have distributed knowingly because एक जगह रखते तो क्राउड बहुत ही ज़्यादा जाता है, उसको पता नहीं पाता।
అదే ఒకరు పెట్టండి, ఎవరు మన వాళ్ళని మనమే పోవాలి. నిజంగా మనం ఉంటే ఇది చేయదు.
After lunch.
PV కింద ఇది VVPAT madam. PV TM TEM madam, EM. BC madam. EM EM madam, EM 94452 4452 చిన్న మేడం.
ఇదే చెక్ లిస్ట్ ఇస్తున్నాం, ఇదే చెక్ లిస్ట్.
Sir important.
404.
Place అయిన తర్వాత మీరు అన్ని చెక్ చేసుకోవాలి. అక్కడ రాళ్ళు ఉన్నాయా, లేకపోతే ఏమైనా కాంపౌండ్ వాల్ ఏమైనా పడిపోయిందా, బూత్ లెవెల్ ఆఫీసర్ అని అక్కడ బోర్డులో రాస్తున్నారు ప్రతి పిఎస్ నెంబర్ దగ్గర. వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి రెక్టిఫై చేస్తారు. అర్థమవుతుంది కదా? ఇది మన ఎలక్షన్ అనుకోండి, మన స్వార్థం అనుకోండి. ఏమై నా లొకేషన్ లో ఏమి జరగకూడదు, అది ఏమన్నా కానీ నా లొకేషన్ ఏం జరగదు. ప్రతి ఒక్కరు మీ స్వార్థంగా ఆలోచించండి. రూట్ మొబైల్ వాళ్ళు అంతే కూడా, మీకు ఇచ్చిన బండిని ఒక చోట పెట్టుకుని ఎక్కడ ఆపొద్దు. నాన్ స్టాప్ గా మీ లొకేషన్ మొత్తం తిరుగుతూనే ఉండాలి. ఒకవేళ డీజిల్ ఇంకోటి అయితే మీ జ్యుడిషియల్ ఆఫీసర్ తో మాట్లాడి అన్ని పోలింగ్ లొకేషన్స్ కి ఈవీఎంలు వెళ్ళిన తర్వాత మీ రూట్ లోనే మీరు 12 వరకు తిరుగుతారు. తిరిగిన తర్వాత రెస్ట్ కి వెళ్ళిపోయి ఉదయం మళ్ళీ 6 o'clock sharp మళ్ళీ మీరు మీ యొక్క లొకేషన్ లో హాజరుగా ఉంటారు. అర్థమవుతుంది కదా? ఇది ఒక్కరు చేస్తే కాదు, ప్రతి ఒక్కరు కోఆర్డినేషన్. అర్థమవుతుంది కదా? మన ఆదోని కాన్స్టిట్యున్సీకి మనమందరూ కూడా సేవకులుగా ఉన్న ఈ 2 రోజులు ఇది మనం 100% నిర్వర్తించాలా, మన సబ్ డివిజన్ కి మంచి పేరు తీసుకురావాలా. అర్థమవుతుంది కదా? తర్వాత మన సోదరులు కర్ణాటక నుంచి హోమ్ గార్డ్స్ వచ్చినారు. వాళ్ళందరూ కూడా బార్డర్ వాళ్ళు, వాళ్ళకి తెలుగు అర్థమవుతుంది. తమిళ అర్థమవుతుంది కదా? They well known about Telugu. Telugu వాళ్ళకి అర్థమవుతుంది. మన కోసం వచ్చారు కాబట్టి వాళ్ళకు గౌరవంగా మీరు దగ్గరుండి.
ఇటు చూడండి, దొంగ కోతి దొంగతనం చేస్తుంది. పోలీసు వాళ్ళు దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏ రకంగా చూడండి, డబ్బు కానీ వస్తువులు కానీ ఏమైనా ఉంటే చూడొచ్చు మీరు, ఏ రకంగా దొంగతనం చేసేయడానికి.
రవి, ఫస్ట్ చూసుకో, రాకుండా మళ్ళీ రిపీట్ చేయి.
ఎంప్లాయీస్కి కూలర్ లేకున్నట్టు ఎండలో కూర్చోబెట్టినారు, చాలా కష్టపడుతున్నారు.
ఏడేంది ఎండ?
అంతగా చూడండి, చెమట పడుతుండదు వాళ్ళకి.
గౌస్ గౌస్, ఒక్క నిమిషం. ఇప్పుడు ఇవన్నీ పెద్ద కూలర్స్ తెచ్చి ఆన్ చేస్తున్నాం.
అదే కాదు, ఇంతకుముందు గంటల నుంచి కూర్చున్నారు వాళ్ళు.
లే ఆన్ చేస్తున్నాం ఇప్పుడు అన్ని.
అవసరం ఏమన్నా ఇది తీసుకున్నానులే, నేను అడుగుతాను కొంచెం. ఏమి కూలర్ పెట్టలేదా సార్?
పెట్టలే.
ఏం
ఏమో ఇప్పుడు చెప్పినారంటే వాళ్ళకి లేట్ అవుతుందని అంటున్నారు.
అరే వా, ఎట్లా ఉంది ఎండ
ఎండ బాగానే ఉంది కదా.
కదా? ఎవరు సార్?
మా కర్నూలు.
కర్నూలా? ఇక్కడ చూడండి, ఎంప్లాయీస్కి ఈఎమ్స్ కోసం పిలిపించినారు. ఎండలో ఏ రకంగా కూర్చోబెట్టినారు చూడొచ్చు. ఇక్కడ ఒక కూలర్ లేదు, ఏం లేదు. ఇక్కడ చూడొచ్చు, ఈ ఎండలో ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు ఎంప్లాయీస్.
అడుగుతాను, ఏం ఫ్యాన్ పెట్టలేదా? ఏసీ గీసీ ఏం లేదా? కూలర్ ఏం ఆన్ చేయలేదా మీకు? కూలర్ ఏం పెట్టలేదా మీకు? ఏం లేదా మేడం?
వాటర్ దాంట్లోకి పోయలేదు, కనెక్ట్ ఇవ్వలేదు ఇంకా కరెంట్.
ఆహా. రైట్.
ఆదోని నియోజకవర్గ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. మీరు వేసిన ఓటు వలన మన ఆదోనిలో బడులు మారాయి, పిల్లల భవిష్యత్తు మెరుగుపడింది. మీరు వేసిన ఓటు వల్లనే మన ఆదోనిలో 1000 పడకల ఆసుపత్రులు నిర్మాణంలో ఉన్నాయి. వాటిలో రేపు అందరూ ఉచితంగా వైద్యం పొందుతారు. మీరు వేసిన ఓటు వల్లనే 10,000 మంది పేదలకు ఇళ్ల పట్టాలొచ్చాయి. మీరు వేసిన ఓటు వల్లనే మన ఆదోనికి బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతోంది. మీరు వేసిన ఓటు వల్లనే మన గ్రామాల్లో స్థానిక స్వపరిపాలన వచ్చింది. మీరు వేసిన ఓటు వల్లనే పేదలకు 4 కోట్ల రూపాయల CMRF ఆర్థిక సాయం అందింది. మీరు వేసిన ఓటు వల్లనే పట్టణంలో, పల్లెల్లో రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలు జరిగాయి. మీరు వేసిన ఓటు వల్లనే తాగునీటి సమస్యల పరిష్కారం కోసం సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుల నిర్మాణం జరిగింది. మీరు వేసిన ఓటు వల్లనే ప్రభుత్వ డిగ్రీ, పాలిటెక్నిక్, ITI కాలేజీలు వచ్చాయి. మీరు వేసిన ఓటు వల్లనే అతిపెద్ద మెడికల్ కాలేజ్ నిర్మాణం జరుగుతోంది. మీరు మీ ఓటు సాయన్నకి, ఫ్యాను గుర్తుకి వేయటం వల్ల ఇన్ని జరిగాయి. జరుగుతున్న అభివృద్ధిని, అందుతున్న సంక్షేమాన్ని కొనసాగించాలి అంటే మరొక్కసారి మీ విలువైన ఓటును సాయన్నకు వేసి సాయన్నను గెలిపించండి. మీ ఒక్క ఓటు విలువ ఆదోనిని ఇంతలా మారుస్తుంది అని మర్చిపోవద్దు. ఇంతలా మార్పు తెచ్చిన సాయన్నను మర్చిపోవద్దు. మే 13వ తేదీన ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. ఆదోనిలో వై సాయి ప్రసాద్ రెడ్డి గారిని గెలిపిద్దాం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.